వానాకాలం వచ్చిందంటే ఆ విద్యార్థులకు దడే. పాఠశాలకు రావాలంటేనే జంకుతుంటారు. చిన్న చినుకు పడినా బడి ప్రాంగణమంతా నీరు చేరిపోతుంది. భారీ వర్షం పడితే చుట్టుప్రక్కలున్న మురుగునీరంతా ముంచెత్తుతుంది. తరగతి గదులు, కిచెన్, బాత్రూంలు ఇలా ప్రతిచోటా చుట్టూ నీరే. ఎక్కడి నుంచి ఏ పురుగు పుట్ర వస్తుందో తెలియదు. రోజుల తరబడి వాననీరు నిలబడడంతో విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు.
చుట్టూ నీరు చుట్టుముట్టి చిన్నపాటి కొలనును తలపిస్తోన్న ఈ ప్రాంతం పాఠశాలంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. వానాకాలం వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఇవే దృశ్యాలు కనిపిస్తాయి. ఎక్కడ చూసినా నీరే ఉండటంతో పిల్లలు ఆచితూచి అడుగేయాల్సిన పరిస్థితి. నంద్యాలలోని పద్మావతి నగర్లో ఉన్న టెక్కే పురపాలక ప్రాథమిక పాఠశాల దుస్థితి ఇది. తరగతి గదులు, టాయిలెట్లలోనూ వాననీరు చేరి విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక వాననీటికి తోడు మురుగు ఏకమై మరింత అధ్వానంగా మారుతోంది. రోజుల తరబడి నీరు నిలబడటంతో పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. పాఠశాలలో నూట ఇరవై మందికి పైగా విద్యార్థులున్నారు. ప్రధాన గేటు నుంచి పాఠశాలకు వెళ్లలేని పరిస్థితి. మరోవైపు ఉన్న చిన్న గేట్ నుంచి మట్టి నింపిన సంచులు వేసుకుని లోపలికి చేరుకుంటున్నారు.
పాములు, జర్రీలు అవి వస్తాయి సార్. ఈ నీళ్ళలో పోతే గజ్జి అవన్నీ వస్తాయి సార్. అన్ని పిల్లలకి అది అది మట్టి వేపిస్తే పిల్లల ఆరోగ్యం. అది నీళ్ళు పోతుంటే గజ్జి అవన్నీ వచ్చినాయి సార్. బాగా మట్టి వేపితే బాగా సార్. అది పాము తిరుగుతున్నాయి, అవన్నీ వచ్చినాయి సార్.
ఏళ్ల తరబడి ఇదే సమస్య వేధిస్తున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇప్పటికైనా పురపాలక సంఘం అధికారులు స్పందించి బడిని బాగు చేయాలని కోరుతున్నారు.
డ్రైనేజ్ వాటర్ వస్తుంది. వర్షం పడినప్పుడు ప్రతి సంవత్సరము ఈ డ్రైనేజ్ వాటర్ వస్తుంది ఇక్కడ నుండి. ఈ స్కూల్ అనేది తగ్గైపోయింది. దీనికి ఏం చేయాలంటే సార్, స్కూల్ స్కూల్ చుట్టుపక్కల మొత్తం ఆల్రౌండ్గా మొత్తం వాటర్ వచ్చేసింది. లెట్రిన్లకు వాటర్ వచ్చేసింది. పిల్లలకు లెట్రిన్ పోవాలన్నా బాత్రూమ్ పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. పన్నెండు సంవత్సరాల నుండి చూస్తున్నాను ఇదే ప్రాబ్లం సార్. ఇక్కడ ప్రతిసారి వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు సార్. దీనికి ఏదో ఒకటి పరిష్కారం చేస్తే బాగుంటుందని మా తల్లిదండ్రుల తరపున మా యొక్క కోరిక సార్.
వాన నీళ్ళు బాగా వచ్చినాయి, బురద నీళ్ళు, వెనక పక్క కాలువ నీళ్ళు, ఇక్కడ నీళ్ళు, శ్మశానంకి వెళ్ళి నీళ్ళు, మొత్తం నీళ్ళు వస్తున్నాయి సార్. ప్రతి సంవత్సరం ఇట్లనే నీళ్ళు వదులుకొస్తూనే ఉంటాయి.
నలుగురు
నలుగురు పిల్లలు ఉంటారు సార్, ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు చదువుతారు ఈ స్కూల్లో, మున్సిపల్ స్కూల్లో ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు నా పిల్లలు చదువుతుంటారు సార్.
ఈ స్కూల్లో. ఇదే.
నా పెద్ద బిడ్డ చదివినా కానీ చూస్తూనే ఉండా. ఇక్కడ ఆరేళ్ళ నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి సార్, ప్రతి సంవత్సరం నీళ్ళు వస్తూనే ఉంటాయి. మళ్ళీ మాకేమన్నా చేపియండి సార్.